వర్షాల కారణంగా 2.5 పుట్టి 2.25 పుట్టి పడిపోవడంతో శ్రీనివాసులు గారితో మాట్లాడి వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ రైతుల్ని మోటివేట్ చేస్తూ ఈ రోజు రైతులు అంతో ఎంతో లబ్ధి పొందారంటే కేవలం పూర్వకంగా ఎంఆర్ఓ గారికి, తర్వాత వచ్చి PPC centre Wabir bank CEO Srinivasulu గారికి ఇద్దరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత మన
అన్నా, నేను తిరుగుడు సర్వత్రా ఉన్నా.
ఇటు చూడన్న సురేష్ అన్న, సురేష్ అన్న, ఇటు చూడు.
మీరందరూ మీ కృషి ఉంటేనే నేను కూడా చేయగలిగాను.
సార్ అన్న, ఒక్కరు జరుపుకోండి. చూడమ్మా, ఒక్క నిమిషం. అమ్మా.
చాలా మంచి ప్రోగ్రాం పెట్టుకోవడానికి చాలా గర్వపడుతున్నాము, ఆనందపడతా ఉన్నాము. ఎందుకంటే స్వతహాగా రైతులు అయినటువంటి మనమందరం కూడా బుచ్చిరెడ్డిపాలెం మండలం అంటేనే 95% రైతులు ఉండేటటువంటి మండలం. మన కనిగిరి చెరువు ఇక్కడ ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా వరి సాగు చేసి అన్నీ ఒకసారి వరి కోతలు వచ్చిన సమయంలో ఈ దళారులు కానీ లేకపోతే మిల్లర్లు కానీ అతి తక్కువ ధరకి వడ్లు మన దగ్గర నుంచి కొంటూ రైతులు దగా పడతా ఉంటే గవర్నమెంట్ సిఎంఆర్ కి వడ్లు తోలేదానికి రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అవి నామకే వాస్తే మాత్రమే ఉన్నాయి. అక్కడ మాయిశ్చర్ మిషన్ కూడా సరిగ్గా పనిచేయలేని పరిస్థితుల్లో తహసీల్దార్ గారి వద్దకి రైతులు, రైతు నాయకులు వచ్చి కలిసి ఇక్కడ ఉండే సమస్యలన్నీ చెప్తే వెంటనే వాళ్ళు తహసీల్దార్ గారు జేసీ గారితో కానీ డిఎస్ఓ గారితో కానీ వెంటనే కోఆర్డినేట్ చేసి మాయిశ్చర్ మిషన్ తీసుకురావడం కానీ గోని సంచులు తెప్పించడం కానీ ఇవన్నీ కూడా చేసి రైతులకి అందుబాటులో ఉండిచ్చి మళ్ళా రైతులకి గతంలో తోలిన అనుభవాలు ఉన్నాయి. చాలా మంది నష్టపోయి 2 సంవత్సరాలైనా ఇంకా వడ్ల డబ్బులు పడని పరిస్థితిలో ఉంటే రైతుల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి, అయ్యా పాత సిస్టమ్ కాదు కొత్త సిస్టమ్ వచ్చింది, మీరు వడ్లు తోలిన 24 గంటలకే మీ అకౌంట్ లో డబ్బులు పడతాయి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి రైతుల్ని లారీ ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది మన మండలానికి రావడానికి. మొత్తం మీద జీపీఎస్ లారీలే ఉండాలని గవర్నమెంట్ సిస్టమ్ పెట్టిన తర్వాత ఎంవీఆర్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు జిల్లా మొత్తం మీద 200 లారీలు మాత్రమే ఏర్పాటు చేయడంతో మన మండలానికి లారీల కొరత అయితే తీవ్రంగా ఏర్పడితే సురేష్ రెడ్డి గారు కానీ లేకపోతే రాము కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ మేము అందరం వచ్చి కలిసి మాట్లాడితే రాత్రి 10:30 11 గంటల దాకా అధికారులందరితో మాట్లాడి గట్టిగా చెప్పి ఎంవీఆర్ ట్రాన్స్పోర్ట్ నుంచి అప్పటికప్పటికి 4 లారీలు మన మండలానికి వచ్చేటట్టు ఏర్పాటు చేయడం వల్ల రైతులు, కౌలు రైతులైతే చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే బయట మార్కెట్లో ఉండేది పుట్టి ఒడ్లు 17,000 మాత్రమే ఉండేది. ఇప్పుడు 19,720 రూపాయలకి రైతులు కొనుక్కుంటున్నారు. రైతులు అమ్ముకుంటా 4 రూపాయలు డబ్బులు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల నారా చేసినప్పటి నుంచి 4.5 పుట్టవ్వాల్సిన ఒడ్లు వరుస వర్షాల కారణంగా 2.5 పుట్టి 2.5 పుట్టి పడిపోవడంతో ఇటు దీనికి తగ్గట్టు మిల్లర్లు రేట్లు కూడా కోసేయడంతో తీవ్రంగా నష్టపోయే పరిస్థితి నుంచి తహసీల్దార్ గారు వారం రోజులు ఎక్సర్సైజ్ చేసి ఇదంతా ఎవరెవరు అధికారులతో మాట్లాడాలా, మిల్లర్లతో మాట్లాడారు, లారీ ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడారు, డిఎస్ఓ వాళ్ళతో మాట్లాడారు, సిఎస్టిటి గారితో మాట్లాడారు, మళ్ళా మన పిపిసి సెంటర్ వవేర్ బ్యాంక్ శ్రీనివాసులు గారితో మాట్లాడారు. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ రైతుల్ని మోటివేట్ చేస్తూ ఈ రోజు రైతులు అంత ఎంతో లబ్ధి పొందారంటే కేవలం మన తహసీల్దార్ గారి వల్ల, తర్వాత మన వవేర్ బ్యాంక్ సిఇఓ గారి వల్ల. కాబట్టి రైతులందరం కూడా ఈ రోజు కలిసి సార్ వద్దంటున్నా గానీ సార్ మా కోసం మా కళ్ళల్లో ఆనందం చూశారు సార్ మీరు, మేము పడిన కష్టంలో మీరు మాకంటే ఎక్కువ కష్టపడ్డారు అని చెప్పి వద్దు వద్దు అంటున్నా ఈ రోజు రైతుల తరఫున చిరు సత్కారం చేయాలని అనుకోవడం, ఇక్కడికి రావడం కూడా జరిగింది. కాబట్టి రైతుల తరఫున హృదయపూర్వకంగా ఎంఆర్ఓ గారికి, తర్వాత వచ్చి పిపిసి సెంటర్ వవేర్ బ్యాంక్ సిఇఓ శ్రీనివాసులు గారికి ఇద్దరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.